సైన్స్ మూఢనమ్మకాలు కథాంశంగా రూపొందించిన శంభాలా సినిమా మంచి విజయం సాధిస్తుందని యువ హీరో ఆది సాయి కుమార్ పేర్కొన్నారు. విఎల్పురంలోని ఎఫ్కేఫ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. హీరో ఆది సాయి కుమార్, హీరోయిన్ అర్చన మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకులు తన తాతగారిని, తండ్రిని, తనను ఎంతగానో ఆదరించారని అన్నారు. దర్శకుడు యుగంధర్ ముని తీసిన శంభాలా సినిమా మూఢనమ్మకాలు, సైన్స్ కథాంశంతో హర్రర్ సినిమా తీసినట్లు వివరించారు. పంతొమ్మిది వందల ఎనభైల నాటి మూఢనమ్మకాలు ఉన్న శంభాలా అనే గ్రామంలో ఒక ఉల్కాపాతం పడినప్పుడు ఒక నాస్తిక శాస్త్రవేత్త అతీంద్రియ శక్తులను ఎదుర్కొంటాడని అన్నారు. ఈ సినిమా మొత్తం ఉత్కంఠంగా సాగుతుందని తెలిపారు. కాకినాడలో చిత్ర యూనిట్ పర్యటించినప్పుడు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభించిందని తెలిపారు. సినిమాను టీం వర్క్ కష్టపడి చేశామని అన్నారు. Hero Prabhas cinema trailer launch చేయడం సినిమాకు మరింత విజయాన్ని చేకూర్చిందని ఆనందం వ్యక్తం చేశారు. నటుడు శివ, కార్తికేయ, రవివర్మ, మధునందన్, అన్నపూర్ణ, ఇంద్రనీల్ తదితరులు నటించారు.
మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసాం ఆ, గుంటూరులో. అందరికీ నమస్కారం అండి. నిన్నే మా టూర్ స్టార్ట్ చేసాం. సో గుంటూరులో స్టార్ట్ అయింది, తర్వాత విజయవాడ, చాలా మంచి రెస్పాన్స్. సో ఈరోజు మార్నింగ్ ఆ, కాకినాడకి వెళ్ళి సో రాజమండ్రికి వచ్చాం. Very very happy. అన్ని కాలేజెస్లో చాలా మంచి రెస్పాన్స్, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా thanks. ఎందుకంటే ఎప్పుడు ఈ సైడ్ వచ్చినా అందరూ ఆ, సినిమా లవర్సే అందరూ. సో అందరూ మా ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు. మా తాతగారి దగ్గర నుంచి డాడీ, అలానే మా నన్ను ఇప్పుడు ఆశీర్వదిస్తున్నారు. So thank you very much. Shambhala అనే సినిమా చేసామండి. సో ఒక వెరీ ఒక మంచి సినిమా, సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే యుద్ధంలా ఉంటుంది సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ సినిమా ముందుకు తీసుకొస్తున్నాం. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. అండ్ మొన్నే నవంబర్ ఫస్ట్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేసాం. అండ్ ఆయన రిలీజ్ చేయడంతో చా ఈ కంటెంట్ బాగుండడంతో చాలా రీచ్ అయిందండి. అండ్ బిజినెస్ కూడా అన్ని చోట్ల అన్ని అన్ని అన్నీ అయిపోయాయి. అండ్ ఇవాళే ఈవెన్ నైజాం మైత్రి మైత్రి మూవీ.
ఆది గారు చెప్పినట్టు మేము నిన్న ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామండి. ఆంధ్ర మొత్తం కూడా మేము ఆ, ఇలా కాలేజెస్, ఈవెంట్స్ ఇవన్నీ కూడా మేము ఆ, తిరగడం జరుగుతుంది and getting lot of good responses everywhere we go. And trailer చూసారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్ అండ్ టీజర్కి. అండ్ ఆది గారు చెప్పినట్టు ప్రభాస్ గారు ట్రైలర్ని లాంచ్ చేశారు, దుల్కర్ గారు టీజర్ని లాంచ్ చేశారు. So all big hands support చేయడం వల్ల మా సినిమా ఒక you know mileage పెరిగింది. And also we're very very confident with our script అండి. ఇది ఒక different, you know it's just not normal film, it's regular templated film అయితే కాదు, చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అండ్ విజువల్లీ చాలా గ్రాండ్గా ఉండబోతుంది. Sound wise it's gonna be amazing and spiritually powerful ఉంటుంది అండ్ ఎమోషనలీ చార్జ్డ్ ఉంటుంది. So you have a complete package. ఒక మంచి మీల్స్ లాగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఆది గారి ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. And this is this is a John.
Hi అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ త్రూ రాజమండ్రి ప్రజలందరికీ ఆ, హాయ్ అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. సో రాజమండ్రికి సినిమా వాళ్ళకి ఎప్పుడు ఒక స్పెషల్ రిలేషన్ ఉంటుందండి. మేము ఎప్పుడు షూటింగ్కి వచ్చినా చాలా ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు. ఆ, చెప్తారు మా సీనియర్స్, రాజమండ్రి వాళ్ళు అంటేనే మంచోళ్ళు, మంచోళ్ళు అంటేనే రాజమండ్రి వాళ్ళు అని. నిజంగా మేము అది ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఎప్పుడు షూటింగ్కి వచ్చినా ఆ- ఆ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చాలా దగ్గరగా తీసుకొని ఇంట్లో మనిషిలాగా ట్రీట్ చేస్తుంటారు. So first of all thank you so much for Rajahmundry. Come to the film Shambhala. Shambhala అనే ఫిలిం ఆది సాయి కుమార్ గారికి, అంటే సాయి కుమార్ గారిని ఇష్టపడే తెలుగు ఆడియన్స్కి చాలా మ- సాయి కుమార్ గారు అంటే అందరికీ చాలా ఇష్టం. అలానే ఆది గారిని ఇష్టపడే వాళ్ళు వీళ్ళందరికీ శంబాలా అనేది ఒక చాలా పర్ఫెక్ట్ ఫిలిం అండి. ఎవరైతే ఆది గారికి ఇట్టుపడాలనుకుంటున్నారో, ఆది గారి నుంచి ఒక మంచి సినిమాని ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ.
గా టెలివిజన్లో తెలుసు. ఆ, ప్రతి ఇంట్లో చాలా దగ్గర చేసుకున్నారు. సొంత మనవడు, కొడుకు అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా నన్ను చాలా బాగా ఆదరించారు సీరియల్స్లో.
అదొకటి వచ్చింది, పాలు పెట్టే.
బట్ బిగ్ స్క్రీన్లో ఇది నాకే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. నేను మొన్న I mean trailer చూసినప్పుడు కానీ, ఆ షూటింగ్ చేసినప్పుడు కానీ, ఇది నేనేనా, నేనే చేస్తున్నానా అని, అంటే అంత బాగా డిజైన్ చేశారు ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా. ఆ, ముని గారు డైరెక్టర్ యుగంధర్ ముని గారు, ఆ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రస్ట్ ట్రస్ట్ మీ, అసలు ఇప్పుడు దాకా మీరు చూడని ఫిలిమ్స్ అంటే లైక్ డిఫరెంట్ జోనర్ అనమాట. ఇది డిఫరెంట్ జోనర్ అనమాట. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఎండింగ్ వరకు I mean ఇంత కూడా అసలు అరే ఆ, బాధపడి వెళ్ళరు, చాలా హ్యాపీగా వెళ్తారు, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఫీల్ చేస్తారనమాట. అండ్.